Welcome back to our channel.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వంట వచ్చేసి కంది పచ్చడి చేస్తున్నానండి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఒక స్పూన్ ధనియాలు, అలాగే మనకు కారానికి సరిపడా ఎండుమిర్చి, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, ఇవి మూడు కలిసి వేయించుకోవాలండి దోరగా. ఎండుమిర్చి మళ్ళీ మాడుకోకూడదండి, లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే చాలు. మనం ప్లేట్లోకి తీసుకుందామండి. చూడండి, ఇంకా ఇదే ఆయిల్లో నేను కందిపప్పు అయితే చిన్న గ్లాస్ నిండా అయితే తీసుకున్నానండి. మనం వీటిని కూడా కమ్మటి వాసన వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. ఇప్పుడు దోరగా చూడండి, ఇంకా కొద్దిగా కలర్ అయితే మారాలి. ఇప్పుడు చూడండి, ఇంకా కందిపప్పు కూడా బాగా వేగింది. ఇంకా ఇదే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇందులోకి మనము ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానండి. ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అలాగే ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ అయితే. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలి ఆయిల్లో. చూడండి, ఇప్పుడైతే కలర్ మారినాయి కదా ఆనియన్స్. టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. 2 తీసుకున్నానండి టమాటాలు అయితే.
అలాగే ఇందులోకి కొద్దిగా చింతపండు అయితే నానపెట్టుకున్నానండి. ఈ వాటర్తో సహా వేసుకుందాము అందులోకి. ఈ టమోటా ముక్కలు అనేవి మనకు బాగా మెత్తపడాలండి. మూత పెట్టుకొని ఉడికించుకుందాము టమోటా ముక్కల్ని. చూడండి, టమోటాలు అయితే మనకు సాఫ్ట్గా ఉడికిపోయినాయి కదా. ఇదైతే కొద్దిగా చల్లారిన తర్వాత అయితే ఇంకా మనము రోట్లో అయితే పచ్చడి నూరుకుందామండి. రోట్లో దంచుదాం పచ్చడి. రోట్లో అయితే టేస్ట్ ఉంటుంది కదా.
కందిపప్పు రోటీ పచ్చడి.
ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే రోలు ఉందండి, అందుకనే రోట్లో అయితే నూరుతున్నాను. మా ఇంట్లో అయితే లేదు. ఇంకా ఇందులో అయితే నూరడం అయితే తక్కువ అండి, అందుకని బాగా నీట్గా కడుక్కొని పచ్చడి నూరుదాం. రోట్లో పచ్చడి ఇష్టమా నీకు లేదా?
యాది చేసినా తింటారు.
ఏది చేసినా తినేది కాదా?
ఆ!
పల్లెటూరులో అయితే రోట్లోనే నూరుకుంటారు, మిక్సీలు తక్కువ కదా.
ఆ! మిక్సీలు అందరూ మిక్సీలే ఇప్పుడు ఎవరున్నారు వాళ్ళు?
మళ్ళీ ఇప్పుడు పాతకాలం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు అందరు
పాతకాలమైన టైం దొరకలే కదా!
రోట్లోనే నూరుతారు పచ్చళ్ళు.
కాదు. టైం ఉన్నవాళ్ళు నూరుతారు. టైం లేని వాళ్ళు మిక్సీకి పడతారు పంట.
అదే పనికి పోతే ఇంకా మిక్సీలకి వేసుకుంటారు, లేకుంటే పని లేకున్నప్పుడు అయితే రోట్లు.
ఆ! మళ్ళీ. ఆ! రోకలితో దంచుతావా? గడారితోనా?
ఫస్ట్ గడారి
రెండు యూజ్ చేస్తున్నావు అయితే ఈరోజు.
రెండు యూస్ చేస్తారు.
అదే మళ్ళీ. తొందరగా మెదుగుతుందని గడారు.
ఇదైతే తొందరగా పచ్చిమిర్చి అవన్నీ ఉన్నాయి కదా, ఒట్టిమిరకాయలు బాగా అదైతే తొందరగా మెదుగుతుంది.
ఆ! ఆ! అది కందిపప్పు కూడా తొందరగా మెదుగుతది.
అదే కందిపప్పు అన్నీ ఉన్నాయి కదా.
హ్మ్.
చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఇంకా ఎండుమిర్చి అవైతే దంచుకుందామండి. ముందుగా వేయించి పెట్టుకున్నవి దంచుకుంటున్నా. ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు. ఇదైతే మా సైడ్ అయితే గడారు అంటారండి. దీంతో అయితే దంచుతున్నా ఫస్ట్, తొందరగా మెదుగుతాయి అన్నమాట.
దాని
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా దంచుకున్నాక ఇంకా కందిపప్పు వేయించి పెట్టుకున్నవైతే వేసుకుంటున్నాను. ఇదైతే తొందరగా మెదుగుతుంది అనమాట.
బరువు ఎక్కువ ఉంటాయి కదా! బరువు ఉంటాయి కాబట్టి ఇంకా తొందరగా మెదిగేస్తాయి.
కారం దంచేది అంటారు దాన్ని.
కారం దంచుతారా?
అట్లా.
దీన్ని? అంటే మా అయితే చిన్నగా ఉంది, పెద్దవైతే.
కాదు, ఇంతే ఉండేది ఇంకా.
అంతేనా?
కారం దంచగడారని.
పొట్టు మిరపకాయలా?
మరలా.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే దంచుకున్నాం. ఇప్పుడైతే ఇంకా దీంతో అయితే దంచుదామండి.
అయిపోయినా?
చూడండి, ఇలా కొంచెం బరకగా ఉంటే పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ మగ్గించుకున్నాం కదా, ఇప్పుడు అవైతే వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మగ్గించుకున్న ఆనియన్స్, టమోటో అయితే వేస్తున్నాను ఇందులోకి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నానండి. మళ్ళీ తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. నిదానంగా దంచాలి ఫస్ట్, లేదంటే కంట్లోకి చిక్కుతుంది మనకి. ఇట్లా కిందకి పైకి స్పూన్తో ఇలా అనుకుంటూ దంచుకుంటే ఇంకా బాగా మెత్తగా మెదుగుతుంది అన్నమాట. చూడండి, ఇంకా పచ్చడి అయితే మెదిగిందండి. ఇంకా గిన్నెలకి అయితే తీసుకుంటా. మనం దీన్ని పోపు పెట్టుకోవాలి. రోట్లో అన్నం వేసుకొని తింటారు కదా, బాగుంటుంది లాస్ట్కి.
చూద్దాంలే. ఎత్తడి క్లీన్గా ఇంకా.
క్లీన్ వచ్చాను.
చూడండి, ఇంకా పోపు పెట్టుకోవడానికి అయితే ఇంకా కడాయి పెట్టేసుకొని చిన్నది ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేగిన తర్వాత అయితే కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు అయితే వేసుకుంటున్నా. అలాగే ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఒక 4-5 ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు కరివేపాకు. పోపు చూడండి అంతా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్గా చిన్నగా తరిగిన ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. టేస్ట్ బాగుంటుంది ఆనియన్స్ వేయడం వల్ల. ఆనియన్స్ ఏమి ఎక్కువ వేయించే పని లేదు. ఇలా చూడండి, ఇంకా వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నామండి. ఇప్పుడైతే పచ్చళ్ళకైతే పోపు పెట్టేసుకున్నా. చూడండి, పోపు ఇంకా పెట్టేసుకున్నాం కదా, అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, కంది పచ్చడి అయితే రెడీ అయిపోయింది మనకు. ఇంకా వేడి వేడి అన్నంలో తింటే నెయ్యి వేసుకొని చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కంది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడి మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.